Hi friends, welcome to Chinni's Kitchen. నేను ఈరోజు మీల్మేకర్ కర్రీ చేస్తున్నానండి. ఒక కప్పు మీల్మేకర్ తీసుకున్నాను. ఒక లీటర్ ఒక గిన్నెకి వేడి నీళ్ళు పెట్టానండి. చన్నీళ్ళు బాగా మరగనిచ్చి, బాగా మరుగుతున్నాయి గిన్నెళ్ళు. ఈ కప్పు మీల్మేకర్ దీంట్లో వేసేసుకోవాలి. ఇవి ఒక 5 మినిట్స్ బాగా సోక్ చేయాలి దీంట్లో. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత తీసేసుకోవచ్చు. ఈలోపు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి నేను. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు, ఒక 10, 12 వెల్లుల్లి ఒలిచేసి పెట్టుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, ఒక 4 ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 3 ఇలాచి, ఒక 3 లవంగ, ఒక 2 చెక్క, ఒక 10 జీడిపప్పులు. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత తీసేసుకోవచ్చండి. ఒక 5 మినిట్స్ ఇలా సోక్ చేస్తే తొందరగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇవి తీసేసుకుందాము. ఒక జాలీ దాంట్లోకి తీసేసుకోవాలి ఇవన్నీ. ఇలా తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి తీసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో చన్నీళ్ళు కూడా వేసుకుని మెత్తగా పిండేసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత మెత్తగా పిండేసి పెట్టుకుంటే దీంట్లో వాటర్ లేకుండా మెత్తగా చేసి పెట్టుకోవాలి. ఈ చన్నీళ్ళు వేసి గట్టిగా పిండేసి పెట్టేసుకున్నానండి. ఇవి రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక ఈ మీల్మేకర్ కొంచెం ఫ్రై చేయాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలి ఇవి. ఆయిల్ వేడెక్కింది, ఇవి వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి.
ఈ ఫ్రై అయిపోయినాయి తీసేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు, ఒక 2 చెక్కలు, ఎండు కొబ్బరి, లవంగ, ఇలాచి, జీడిపప్పు. ఇవి ఫ్రై అవ్వాలి బాగా. ఇప్పుడు కొద్దిగా అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, నెక్స్ట్ ఉల్లిపాయలు. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బటర్ ఉంటే కొద్దిగా బటర్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి. టమాటాస్ కూడా వేసేసుకున్నాము. ఈ టమాటా కూడా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి. టమాటా కూడా మెత్తబడిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారి పెట్టుకుని మిక్సీకి పట్టేసుకోవాలి. ఈ బ్యాటర్ అంతా కూడా మిక్సీ పట్టేద్దాము. చల్లారిన తర్వాత ఒక 5 మినిట్స్ చల్లారనిద్దాం. ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి మొత్తం. అది ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ వేపిన బ్యాటర్ అంతా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఈ పేస్ట్ అంతా దీంట్లో వేసేసుకోవాలి.
ఇది కూడా ఫ్రై అవ్వాలి కొంచెం కొద్దిగా. ఇప్పుడు కొంచెం హాఫ్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి మిక్స్ చేయాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, నెక్స్ట్ గరం మసాలా 1 స్పూన్. ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. 2 కప్స్ వాటర్ వేసుకుందాము. ఇప్పుడు ఇది ఉడికించుకుందామండి. ఇది ఉడుకుతుంది కదా, ఇప్పుడు కొంచెం పాలమీగడ వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం కస్తూరి మెతి వేసుకుందాము. ఇలా నలిపేసి వేసుకుంటే దీనికి బాగా టేస్ట్ వస్తుందండి కస్తూరి మెతి. ఇది ఇప్పుడు సాల్ట్ కూడా కొంచెం చూసుకుని ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. కూర రెడీ అయిపోయిందండి. ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాము.
చేలోకి వెళ్ళదా? కాదు, వస్తే నవోదయకైనా తీసుకెళ్తావేమో తెలుసు. నువ్వేగా చెప్తానన్నావు. వద్దులే అయితే.
మీల్మేకర్ కర్రీ రెడీ అయిపోయిందండి. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.